తెలుగుదేశం పార్టీలో నాయకులకు, కార్యకర్తలకు ఎల్లప్పుడూ గుర్తింపు ఉంటుంది అని పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలిపారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామ పార్టీ అధ్యక్షుడిగా నేమాల బాబీ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా బాబీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీగా తరలివచ్చి పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే వర్మను కలిసి ఘనంగా సత్కరించారు. మండల పార్టీ అధ్యక్షుడు ఉలవకాయల దేవేంద్రుడు, మాజీ జెడ్పీటీసీ మడికి ప్రసాద్, కొల్లు బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గొల్లప్రోలు మండలం అన్ని గ్రామాలు కూడా పార్టీ ప్రెసిడెంట్లు ఎన్నుకోవడం జరిగింది. ప్రతిదీ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. మరి చేబ్రోలు కూడా అందరూ కలిసికట్టుగా అబ్జర్వర్ ముందు ఏకగ్రీవంగా నేమాల బాబీ అన్న వ్యక్తి వ్యక్తిని మండల పార్టీ అధ్యక్షుడి సమక్షంలో, అబ్జర్వర్ సమక్షంలో, లోకల్గా వేసిన అబ్జర్వర్లు బస సత్యనారాయణ, గంగాధర్ గారి సమక్షంలో, ఎక్స్ జెడ్పీటీసీ గారి సమక్షంలో ఎన్నిక జరిగింది. ఈ ఎన్నిక ఏకగ్రీవంగా గ్రామస్తులందరూ కూడా అతన్ని ఎన్నుకోవడం జరిగింది, నేమాల బాబీ గారిని. అదేవిధంగా మండల పార్టీ ప్రెసిడెంట్ గారిని కూడా మండలం అంతా కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ రోజు నుంచి చేబ్రోలులో పార్టీ ఇంకా బలీయంగా ఉండాలని చెప్పి మరి అందరూ కూడా కలిసికట్టుగా అతనికి మద్దతు ఇస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అందరినీ నేను కోరడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ గారు వచ్చాక ఈ యొక్క ఎలక్షన్ల విధానాలు మార్చారు. ఏ విధంగా అంటే ఇది వరకు నాయకులు వేసేసేవాళ్ళు, గ్రామం వరకు అందరూ కలిసికట్టుగా నిర్ణయించిన వ్యక్తే పార్టీ ప్రెసిడెంట్. నేను ఇప్పుడున్న యాభై నాలుగు గ్రామాల్లో ఎక్కడా కూడా ఒక వ్యక్తిని సూచించలేదు, ఈ వ్యక్తికి వేయమని చెప్పలేదు. ప్రతి గ్రామం కూడా వాళ్ళు కూర్చుని నిర్ణయం చేసుకున్నారు. అంచేత ఇది మంచి వాతావరణం, రేపు కలిసికట్టుగా కసిగా పనిచేయడానికి ఒక అవకాశం కాబట్టి మరి నారా లోకేష్ గారి నాయకత్వంలో పార్టీ బలీయంగా ముందుకెళ్తా ఉంది చంద్రబాబు నాయుడు గారి యొక్క సలహాతో. మరి ఈరోజు చేబ్రోలు ఏకగ్రీవంగా జరిగినందుకు అక్కడ పార్టీ ప్రెసిడెంట్ నేమాల బాబీ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.